Hello viewers, welcome to Ayesha's Pathophysiology channel. ఈరోజు ఈ వీడియోలో PCOD ఉన్నవారు ఎటువంటి ఆహారం తీసుకోకూడదో చూద్దాం. ప్రపంచంలో 4 నుంచి 20% మంది మహిళలు పీసీఓడితో సఫర్ అవుతున్నారు. దీనివల్ల మెన్సెస్ ఇర్రెగ్యులర్గా రావడం, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానలేమి, బరువు పెరగడం, మూడ్ స్వింగ్స్, స్ట్రెస్, విపరీతంగా జుట్టు రాలిపోవడం, అవాంఛిత రోమాలు ఎక్కువగా రావడం, మొటిమలు వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. పీసీఓఎస్కి ఖచ్చితమైన క్యూర్ లేనప్పటికీ హెల్తీ లైఫ్ స్టైల్, మంచి ఆహార అలవాట్లను పాటిస్తే పీసీఓడిని అదుపులో ఉంచుకోవచ్చు. PCOD ఉన్నవారు కొన్ని ఆహార పదార్థాలకు దూరంగా ఉంటే పీసీఓడిని కంట్రోల్ చేయొచ్చు. ఆ ఆహార పదార్థాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా PCOS రావడానికి ఒక కారణం. చక్కెర ఎక్కువగా తినడం వల్ల ఈ పరిస్థితి వస్తుంది. చక్కెరలు ఎక్కువగా తింటే బరువు మరింతగా పెరగడంతో పాటు డయాబెటీస్ వచ్చే ప్రమాదం ఉంది. కూల్ డ్రింక్స్ మరియు ఫ్రూట్ జ్యూసెస్ వంటి చక్కెర అధికంగా ఉండే ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. PCOS సమస్య ఉన్నవారు processed food, junk food, fried food తినొద్దు. ప్రాసెస్ చేసిన ఫుడ్ శరీరంలో వాపును పెంచుతుంది. పాలు మరియు పాల పదార్థాలలో శరీరానికి కావాల్సిన న్యూట్రియంట్స్ ఉన్నప్పటికీ PCOD ఉన్న మహిళలు మాత్రం వీటిని తక్కువగానే తీసుకోవాలి. PCOD ఉన్నవారు బేకరీ ఐటమ్స్ కూడా తినకూడదు. చికెన్, మటన్ తినడం కూడా తగ్గించాలి. అందులో ఉండే కొలెస్ట్రాల్ వల్ల గుండె సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంటుంది. అలాగే వీటి వల్ల బరువు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నవారు వాటిని కంట్రోల్ చేసుకోవడానికి బరువును అదుపులో ఉంచుకోవాలంటే రెడ్ మీట్ను తక్కువగా తీసుకోవాలి.